ఏదైనా బిగ్ బాస్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది, కానీ ఈసారి అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు చాలా మంది అంటున్నారు. సో ఇంకా రెండు వారాలు, ఇంకో ఈ రెండు వారాలు అయిపోయినాక నెక్స్ట్ డెఫినెట్లీగా ఇంకో రెండు వారాలు ఆగితే మంచి కంటెంట్ వస్తుంది. కాకుండా బిగ్ బాస్లో సరైన వ్యక్తులు లేరు అనిపించింది నాకు, అంత దమ్మున్న కంటెంట్ ఆటగాళ్ళు లేరు. ఇంకొకటి ఈసారి బిగ్ బాస్ కొంచెం ఫ్లాప్ అవ్వడానికి ఒక రీజన్ అయితే ఉంది. సో కన్నడ వాళ్ళని తీసుకోవడం, ఓ నాకైతే అసలు బ్రహ్మాండమైన ఇంగ్లీష్ రాదు. బ్రహ్మాండమైన ఇంగ్లీష్ వచ్చి ఉంటే నేను బ్రహ్మాండంగా చదువుకొని ఏదో ఐఏఎస్ ఐపీఎస్ అవుతుండే. ఆ ఇంగ్లీష్ రాకనే ఈరోజు బిగ్ బాస్ చూద్దామంటే అందులో నా ఇంగ్లీష్ అయిపోయింది. సో దాని అందువల్లనే మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా నేను కానీ, మా ఇంట్లో మా భార్య కానీ ప్రతి ఒక్కరు బిగ్ బాస్ చూడడమే మానేసినాము.
ఉన్న కంటెస్టెంట్లో దరిద్రంగా ఆడేది ఎవరు ఉన్నారండి?
Yashmi Gowda దాన దానమ్మ దానంత చెత్త మైండ్ పరమ దట్ ఆమె ఆమె బుర్రల మొత్తం చెత్త. ఎందుకంటే అసలు ఆమెకు మైండే లేదు, అసలు మైండ్ ఉన్న ప్రవర్తిస్తుందో మరి బిగ్ బాస్కి ఆమెకి ఏమైనా లింక్ ఉందో నాకు తెలియదు. కానీ అదే కదా బిగ్ బాస్కి ఆమె ఏమైనా మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఏమైనా
మరి బిగ్ బాస్ ఎందుకు ప్రోత్సహిస్తుంది ఆమె?
ఆమె చేసిన తప్పేంటి సార్?
చేసి, డెఫినెట్లీగా చెప్తున్నా ఆమె చేసే ప్రతిదీ తప్పే. ఏ గేమ్లో ఒక గేమ్లో నిజంగా నిన్న గేమ్ మనం చూసుకుంటే నబిల్ చాలా బ్రహ్మాండంగా ఆడిండు. కానీ నబిల్ విషయంలో ఇంకో అమ్మాయి ప్రియాంక ప్రేరణ చేసిన తప్పుకి ఈ అమ్మాయి డ్యాన్స్ చేస్తుంది అంటే ఈమెకంత మోజేందో మరి, అంటే ఆ నిఖిల్ మీదనో ఆ నిఖిల్ మీద ఎంత మోజు నాకు అర్థం కాదు.
ప్రేరణ
నిఖిల్ మీద అయితే బ్రహ్మాండమైన మోజు ఉంది, బ్రహ్మాండమైన ఆట తీరు ఉంది అనుకుంటున్నాను.
మరి ఊమంటే వెళ్ళిపోమంటుంది ఏంటి?
ఎందుకంటే ప్రతి ఊ అంటే ఇప్పుడు అవాయిడ్ చేయట్లేదు బ్రో.
అవాయిడ్ చేస్తుందిగా.
ఆమె వీళ్ళు ఎవడైనా ఓడిపోతే బాగా ఎంజాయ్ చేస్తుంది. ఎవరైనా అలా ట్రిగర్ చేయొచ్చా? నువ్వు ఒక కంటెస్టెంట్వి, నువ్వు ఒక కాంపిటేటివ్వి, నీ గేమ్ ప్రూవ్ చేయి. నువ్వు నిఖిల్ ఆడు సపోర్ట్ చేస్తే నిఖిల్ పర్సనల్గా వెళ్ళి సపోర్ట్ చేయి. వీళ్ళు అవుట్ అవుతే నువ్వు రాక్షసానందం పొందడం ఏంది? ఈమె మామూలు రాక్షసులు రాళ్ళు కాదురా బాబు.
ఈమెను ఎలిమినేట్ చేయాలంటారా?
ఎలిమినేట్ కాదు, ఇమ్మీడియట్గా తీసేస్తే బెటర్ అనిపిస్తుంది నాకు. ఏంటంటే రతిక రతిక కాదు ఆమె పేరు, శోభా శెట్టి కన్నా దరిద్రం ఆట ఈమె దగ్గర ఉంది, దరిద్ర చెత్త మొత్తం ఈమె మైండ్లో ఉంది.
సోనియా ఎలా ఆడుతుంది?
సోనియా సోనియా గురించి వదిలేయండి బ్రో. సోనియా ఆడుతుండి కానీ సోనియా అంత ఆట తీరు ఎవరికి లేదు ఆడ. నిజం చెప్తున్నా, సోనియా చాలా మైండ్ గేమ్ ఆడుతుండి, వారానికి ఒకరిని వాడుకుంటుంది, రోజు ఒకరిని వాడు.
అంటే అది చేసుకోవడమే సరిపోతుంది వాడిని వీడిని.
ఆ మరి వాళ్ళు మంచి ఆకలి మీద ఉన్నారు, ప్రతి ఒక్కడు ఆకలి మీదనే ఉన్నారు. బిగ్ బాస్ నిజం చెప్తున్నా, ప్రతి ఒక్కరు చెప్తున్నా, బిగ్ బాస్లో ఈ పృథ్వీ కానీ, ఈ నిఖిల్ కానీ, ఇన్ పేరే మణికంఠ కానీ, ఈ ముగ్గురు అయితే బాగా ఆకలి మీద వెళ్ళిర్రు. నిజంగా దొరికిన ఛాన్స్ని ప్రతి ఒక్క ఛాన్స్ని గట్టిగా హక్ చేసుకుంటారు అమ్మాయిలను. ఇది మాత్రం మంచి గ్యాప్ వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళందరూ ఫీల్ఫుల్ చేసుకుంటారు. కెమెరా ముందు మంచిగా ఏదో వాళ్ళ ఓదార్స్తున్నట్టు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
నిఖిల్ ఎలా ఆడుతున్నాడు అండి?
నిఖిల్ దరిద్ర బాట. నాకు నిజం చెప్పాలంటే నిఖిల్ ఓవర్ యాక్టింగ్ చేయడానికి తప్ప దేనికి పనికి రావట్లేడు. నిఖిల్ ఫోకస్ చేయాలి, అమ్మాయిలు ఎంబడి తిరుగుడు ఆపేసి ఏ రోజైనా నిఖిల్ కరెక్ట్గా ఆడ ఆడితే బాగుంటుంది. అమ్మాయిలు సపోర్ట్ చేయరు, సంచాలకగా నీ టీం వాళ్ళు ఉండి నీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే నువ్వు ఎవడైనా గెలుస్తాడు. నిఖిల్కి నిఖిల్ ఈడ గెలుస్తుండే అంటే నిఖిల్ ఈడ ఆడుతుంటే ఇంకో అమ్మాయి ఆ నబీల్ అనే అబ్బాయిని నిజంగా ఎంత కించపరిచారంటే ఆమెకి అంత సోయి తప్పిన అమ్మాయి తెలియదు. అసలు అంత రాక్షస ఆనందం ఎందుకు? ఆమె పేరేమంటారు, గౌడ, Yashmi Gowda. ఆమె మామూలు రాక్షసానందం పొందట్లేదు ఏదో. మళ్ళీ ఆమె ఇన్స్టాగ్రామ్లో అయితే పులిలాగా పెట్టిర్రు, ఆమె పెద్ద పిల్లి దరిద్ర పాట.
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
విష్ణుప్రియ ఏం చెప్పమంటావు బ్రో, విష్ణుప్రియ బ్రహ్మాండంగా ఆడుతుంది. విష్ణుప్రియ ఆడాలి, మాట్లాడాలి. విష్ణుప్రియ షోలలో మాట్లాడుతుంది కానీ విష్ణుప్రియ అభిమానులంగా చెప్తున్నాము, విష్ణుప్రియ ఏం ఆడట్లేదు. వీళ్ళు వాళ్ళు ఆడితే ఓదార్చడానికి సరిపోతుంది. నువ్వు గేమ్ ఆడు, గేమ్ ఆడు విష్ణుప్రియ, నువ్వు ఒక కాంపిటీటర్వి, నువ్వు వాళ్ళని సపోర్ట్ చేయడానికి వెళ్ళలేదు, వాళ్ళ దరిద్ర పాట నువ్వు సపోర్ట్ చేయడానికి వెళ్ళట్లేదు. నీ ఆట నీ పర్ఫార్మెన్స్ చేయి, అవసరమైతే నబిల్ని హెల్ప్ చేయి. నబిల్ చాలా జెన్యున్గా ఆడిండు, జెన్యున్ కంటెస్టెంట్ నబిల్. నిజంగా చెప్తున్నా, ఆఫ్రీది, ఈ నబిల్ ఆఫ్రీది ఎవరైతే ఉన్నాడో వరంగల్ పోరోడు, బ్రహ్మాండంగా ఎక్కడ ఏ విషయానికి తప్పు పట్టకుండా నీట్గా ఆడిండు. కానీ ఆ అమ్మాయి చేసిన తప్పుల వల్ల ఈరోజు ఆయన ఓడిపోయాడు. అంటే నిజంగా ఇంత దరిద్రపు ఆట నేను ఎప్పుడు చూ శేఖర్ బాషా కుళ్ళు జోకులతోటి బ్రహ్మాండంగా ఆడుతున్నాడు.
శేఖర్ భాష ఎలా ఆడుతున్నాడు?
సో ఈ రోజు లైవ్లో చూసుకుంటే కనుక చాలా బ్రహ్మాండంగా ఆడిండు. ఇంకొకటి ఏంటంటే ఆ నైనికాకి మనోడికి వాటర్లో పడేయాలంటే ఆ తీసుకుపోయి వాటర్లో పడేస్తుంది, చాలా బ్రహ్మాండంగా అనిపించింది. సో ఇలాంటి గేమ్ ఉంటే బాగుంటుంది, స్పోర్టివ్నెస్గా ఉండాలి. కానీ వీళ్ళు టీమ్
ఈసారి టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటున్నారు సార్ మీరు?
టాప్ ఫైవ్ అయితే నేను అనుకుంటున్నాను ఈ నబిల్ ఉండాలి, నబిల్ ఉంటాడు, శేఖర్ పాషా ఉంటాడు, ఇంకోడు మన తెలంగాణ ఆయన ఆర్టిస్ట్ ఇంకొకడు ఇంకోడు ఉన్నాడు, అభయ్ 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 ఉంటాడు.
నబీలే,
కాకుండా అభయ్కి దగ్గర కనుక బిత్తిరి తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి, ఆ తెలివితేటలు కొంచెం మానుకుంటే డెఫినెట్లీగా మంచి పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఇంకో అమ్మాయి పేరేంది, రతిక టూ,
ఆహా, Yashmika Gowda,
Yashmika Gowda. ఆమె దరిద్ర బాట, ఆమె చెత్త.
సోనియా,
సోనియా ఉంటుంది, సోనియా ఎందుకంటే పుల్లలు పెడుతుంటుంది, ఆనికి గంటకు ఒక పూట మారుస్తుంది. డెఫినెట్గా సోనియా ఉంటుంది, ఎందుకంటే లాస్ట్ టైం రతిక విషయంలో బిగ్ బాస్ ఎలిమినేట్ చేసి తప్పు చేశాడు. ఈసారి అలాంటి తప్పులు అస్సలు జరగరు.
నిఖిల్, విష్ణుప్రియ ఉంటారా?
విష్ణుప్రియ ఉంటారు, విష్ణుప్రియ ఈ నిఖిల్.
నిఖిల్
నిఖిల్ కష్టం బ్రో. నిఖిల్ ఎందుకు ఉంచుతారంటే నిఖిల్ యాటిట్యూడ్ వల్ల ఉంచుతారు. అంటే నిఖిల్ యాటిట్యూడ్ చూపిస్తున్నాడు, ఏదో టీం మొత్తం ఆయననే ఫామ్ అవుతుంది, బిగ్ బాస్ నేనే నడుపుతున్నా ఫీలింగ్ తోటి ఉన్నారు ముగ్గురు నలుగురు. ఈ ప్రేరణ, ఈ Yashmi Gowda, ఈ నిఖిల్. బిగ్ బాస్ మా చేతిలో ఉన్నాడు, బిగ్ బాస్ నేను చెప్తేనే వింటాడు బిగ్ బాస్. అరే బిగ్ బాస్లో ఒక గేమ్ పెట్టి బ్రో, మొన్నటి ఎపిసోడ్లో చూస్తుంటే గేమ్ పెడితే ఆ షాపింగ్ చేసుకోమంటారు హౌస్ మేట్స్ అందరికీ. కానీ ఆ షాపింగ్ చేసేటప్పుడు వీళ్ళు ఎంత పెద్ద ఫ్రిడ్జ్ని వదిలేసి మొత్తం వెతుకుతారు, ఇక అన్నీ వదిలేసి ఆ ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ మర్చిపోతారు. అంటే మళ్ళీ నీ మైండ్, నీ ఐక్యూ లెవెల్ ఎంత ఉందో, నీ బుర్రలో ఎంత చెత్త ఉందో నాకు క్లియర్గా అర్థమైంది. ఆ చెత్తని కనుక బయట పెట్టి మంచిగా ఆడి ఉంటే ఆ రోజు నువ్వు ఇచ్చిన టైం, బిగ్ బాస్ ఇచ్చిన టైంలోనే ఆడితేనే నీకు ఓటేస్తాం. బిగ్ బాస్ పది సెకండ్లు టైం ఇవ్వచ్చుగా అంటే ఎందుకు ఇస్తారు నీకు? అంటే క్వశ్చన్ పేపర్ బిగ్ బాస్కి, అరే బిగ్ బాస్కి వాళ్ళకి మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉందని చెప్తున్నా కదా.
ఈసారి బిగ్ బాస్
మీ బిగ్ బాస్కి ఆ యష్మి గౌడకి వాళ్ళు అడగంగానే ఇచ్చేంత ఏదో నడుస్తుంది.
ఈసారి బిగ్ బాస్ కంటెస్టెంట్లో గలీజ్ కస్టమర్ అంటే గలీజ్ కంటెస్టెంట్లు అంటే ఎవరు?
Contest Yashmi Gowda, Yashmi Gowda number one గలీజ్ కంటెస్టెంట్. ఎందుకంటే ఆమె యాటిట్యూడ్ అస్సలు బాగాలేదు. ఎందుకంటే అంత అలా చిల్లరగా బిహేవ్ చేసింది, ఎంత చిల్లరగా అలా ఏమనుకో అనుకోవచ్చు.
మరో రతిక, శోభా శెట్టి అనుకోవచ్చు.
ఎందుకంటే నేను నిజం చెప్తున్నా, అంత అంత ఇరిటేట్ చేయాల్సిన అవసరం లేదు. వేరే ఉంటే దవడలు పలగొడతాడు. అంటే లాస్ట్ సీజన్లో ఎవరైనా సీరియస్గా ఉన్న గతంలో సోహెల్ అలాంటి వాళ్ళు ఎవరైనా రాహుల్ సిప్లు కదా దవడ బల కొడతారు, మూతి పండ్లు మొత్తం రాలుతాయి.
రాహుల్ సిప్లిగంజ్ లాంటి వాళ్ళు.
ఎందుకంటే ఒక్క ఒక ఇంట్రెస్ట్గా ఆడుతున్న గేమ్ని నువ్వు నువ్వు ఎక్కిరిచ్చి ఇరిటేట్ చేస్తున్నావు చూడు, అందులో నువ్వు రాక్షసానందం పొందుతున్నావు చూడు, అది నాకు నచ్చలేదు. అదెంత దరిద్ర పాట. వీలైతే హెల్ప్ చేయి, తర్వాత నువ్వు తప్పులు చెప్పుకో. ఏమంటే మీ వాడు గెలిస్తే, మీ టీం మెంబర్ గెలిస్తే తర్వాత వీళ్ళు హగ్ ఇవ్వు, తర్వాత వీళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వు, తర్వాత వీళ్ళు కంగ్రాట్స్ చెప్పు, ఏదైనా చెప్పు. వాడు అవుట్ అని చెప్తే మీ వాళ్ళు మీ వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు. పిచ్చి పువ్వులా మేము చూస్తున్నది ఈడ ప్రతి వాళ్ళు చూస్తున్నాం కదా, ఎవరు తప్పు ఎవరు రాంగ్ అని మేము ప్రతి ఒక్కటి చూస్తున్నాము. Yashmi Gowda ఈ ప్రేరణ చేసింది నిన్న చాలా రాంగ్. ఎందుకంటే
సోనియా ఎలా ఆడుతుంది? Sonia Sonia
Sonia Sonia okay bro, Sonia ఏమో ఓకే హగ్గులు చేయడము ఏడవడము ఆడికే సరిపోయింది.
అంటే హగ్గులు చేసుకోవడమే సరిపోతుంది,
ఆర్జీవి మరి ఏం నేర్పించి పంపించాడో, మరి ఏం స్ట్రాటజీ ప్లే చేస్తుందో తెలియదు. మొత్తానికైతే సోనియా మాత్రం బ్రహ్మాండంగా అయితే ఆడట్లేదు ఆడట్లేదు ఎందుకంటే అబ్బాయిలతో ఆడుకుంటుంది, హగ్గులు ఇవ్వడానికి సరిపోయింది.
ఆడట్లేదు.
మిగతా గేమ్ మీద ఫోకస్ చేస్తే డెఫినెట్లీ బాగుంటుంది అనుకుంటున్నాను. మణికంఠ, ఏ మణికంఠ వదిలే బ్రో. మణికంఠ విషయానికి వస్తే నిజంగా మణికంఠ అంట వరస్ట్ కంటెస్టెంట్ ఈ బిగ్ బాస్లో లేడు అనిపించింది నాకు. ఎందుకంటే ఈ బిగ్ బాస్ ఏ వరస్ట్ బ్రో, నిజం చెప్తున్నా. ఈ మణికంఠ ఎవరైతే ఉన్నారో ఈ మణికంఠ పల్లవి ప్రశాంత్ ఎగ్జాక్ట్లీ జిరాక్స్ కాపీ. వాడు ఏం చేశాడో అదే స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడు. పల్లవి ప్రశాంత్కి రైతు బిడ్డ అయినా ఎంత ఫోకస్ ఉందో, రైతు బిడ్డ అయినా ఎంత సెంటిమెంట్ ఉందో అంతే దమ్ము ఉన్న ఆటగాడు. ఆట ఆడాడు, ప్రతి ఆటలో ప్రతి టాస్క్లో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి గెలిచాడు. వీడు అది చేయట్లేదే, గెలవట్లేదు. నిన్న ఆ అమ్మాయితో ఓడిపోయాడు,
అవును.
అమ్మాయితో ఓడిపోయాడు. మరి ఈయనకు నువ్వు ఏ విధంగా నీకు సెంటిమెంట్ వర్కౌట్, సెంటిమెంట్ ఉంది కానీ నువ్వు దాన్ని నిరూపించుకోవాలి. మరి శేఖర్ బాషా ఆమె భార్య కడుపుతోటి ఉంది తొమ్మిది నెలలు. ఆ టైంలో ఆయన ఒక్క సెంటిమెంట్ యూజ్ చేసుకుని లాస్ట్ టైం మనకు సీమంతం చేశారు బిగ్ బాస్లో అర్జున్ అంబటి వాళ్ళ భార్యని. సో అలాగా సింపతి వర్కౌట్ చేయొచ్చు కదా, ఎందుకు చేయట్లేదు? ఎక్కడ నా ఫ్యామిలీ మెంబర్స్ గురించి కానీ గేమ్ని గేమ్ లాగానే ఆడుతున్నాడు. ఆయన చెత్త జోకులు, చీప్ జోకులు, ఆ ఇరిటేటింగ్ తెచ్చే జోకులు ఏదో ఒక మొత్తానికైతే బ్రహ్మాండంగా ఆడుతున్నాడు అంతే. ఏదో ఒక రకంగా కంటెంట్ అయితే ఇస్తున్నాడు. కానీ వీళ్ళగా మనసును ఇరిటేట్ తెప్పించి, మనసులో కోపం తెప్పించి, మనసులో ప్రశాంతత లేకుండా చేస్తే
నబీల్ అఫ్రీ అఫ్రీది గెలుస్తాడా అండి? కప్పు గెలుస్తాడా?
నిజంగా రాహుల్ సిప్లిగంజ్ చూడాల్సి వస్తుంది. అందులో ఫ్యూచర్లో బ్రహ్మాండంగా ఆడతాడు. నబిల్ దగ్గర ఆట ఉంది, మంచి మాట తీరు ఉంది, ప్రశాంతత ఉంది, ఎవరి జోలికి పోడు, బ్రహ్మాండంగా ఆడుతున్నాడు. డెఫినెట్లీగా మేబీ టైటిల్ విన్నర్ అయ్యే ఛాన్సెస్ కింద ఉంది.
టాప్ ఫైవ్లో ఉంటాడా?
టాప్ ఫైవ్ టాప్ వన్ ఉంటాడు అన్న డెఫినెట్లీ. ఈసారి కప్పు కప్పు మాత్రం నబిల్దే. ఎందుకంటే ఆ తెలంగాణ ఆ తెలంగాణ ఏష భాష ఏదైతే ఉందో ఆ వరంగల్ది క్లియర్గా అనిపిస్తుంది, జెన్యున్గా ఉన్నాడు. అలా ఉంటే గెలుస్తాడు. ఎందుకంటే ఇరిటేట్ తెప్పిస్తే వాళ్ళు ఎంత ఇరిటేట్ తెప్పిస్తే వీడు కొంచెం కంట్రోల్లో ఉంటే ఆ అమ్మాయికి మంచి ఇరిటేటింగ్ తెప్పించినప్పుడు వీడు కొంచెం మాట్లాడి వాదపోదాలు దిగితే అలా చేయకుండా ఒక మాట చెప్పింటే బాగుండేది. నువ్వు అలా చేయడం కరెక్ట్ కాదని చెప్పింటే బాగుండేది. కానీ వీడు ఆమెతో మాట్లాడకుండా లోపలికి వెళ్ళి మాట్లాడుతున్నావు ఒక్కడొక్కడే, అది కొంచెం నచ్చలేదు.
నిఖిల్ విష్ణుప్రియ కప్పు గెలిచే ఉందా అండి ఛాన్సెస్?
విష్ణుప్రియ అయితే సెకండ్ ఉంటుంది బ్రో. మనకు మన ఆమె పేరేంది, యాంకర్ ఆమె పేరు రే- శ్రీ- శ్రీముఖి లాగా.
ఆహా.
సో మనం మరో బిగ్ బాస్ చూడబోతున్నాం. శ్రీముఖి, నబీల్ ఏమో గెలుస్తాడు, శ్రీ ఆమె మన విష్ణుప్రియ అయితే టైటిల్ రన్నర్ అవుతుంది అనుకుంటున్నాను Hundred percent.
రన్నర్ అవుతుంది. Nikhil ఆడాడా? నిఖిల్
నిఖిల్ రాడు బ్రో. నిఖిల్ జెన్యున్ జెన్యునిటీ లేదు. జెన్యునిటీ ఉంటేనే గెలుస్తారు, అర్థమైందా? జెన్యున్గా ఆడాలి. ప్రతిదీ నేను తప్పు చేసి ఆడతా గెలుస్తా అంటే కుదరని పని, కుదరని పంచాయతీ అనిపించింది నాకు. Okay bro.
thank you thank you thank you.